దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఒకటో దినవృత్తాంతాల గ్రంథము నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుతున్నాను. శ్రద్ధగా వినాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజను పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండి దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థించగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. కనుక ప్రియులారా, చదవబడిన లేఖనాన్ని మనం చూసినప్పుడు దేవుని సన్నిధానములో యబ్బేజు అతని తల్లి చెప్తుంది, వేదన పడి కంటిని అని అతనికి యబ్బేజు అని పేరు పెట్టినట్లుగా దేవుని వాక్యములో చూస్తున్నాం. సహోదరుల కంటే ఘనత పొందిన వాడాయను. దీనికి కారణం ఏంటంటే, యబ్బేజు వేదనాపుత్రుడైన కాడికి ఇశ్రాయేలు దేవుని సన్నిధానములో మొర్రపెట్టుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఇశ్రాయేలు దేవుడంటే భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైనటువంటి దేవుడు. కాబట్టి ఆ జీవము కలిగిన దేవుడికి, సజీవుడైన దేవుడికి ప్రార్థన చేశాడు. ఒకటోదిగా, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించాలి. రెండోదిగా, నా సరిహద్దులను విశాలపరచాలి. మూడోదిగా, నాకు తోడుగా ఉండాలి. నాలుగోదిగా, నాకు కీడు రాకుండా దానిలోని తప్పించాలని ప్రార్థన చేశాడు. అవును ప్రియులరా, దేవుని సన్నిధానములో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మనలను ఆశీర్వదిస్తాడు.
అబ్రహాము దేవుని సన్నిధానములో ప్రార్థన చేసినప్పుడు అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు, ఇస్సాకుని దేవుడు ఆశీర్వదించాడు, యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు. మనం కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనలను కూడా ఆశీర్వదిస్తాడు. రెండోదిగా సరిహద్దులను విశాలపరచాలి. అంటే దేవుని నమ్ముకున్న మనము అభివృద్ధి చెందాలి. మొదటి స్థితి కంటే ఇంకా అభివృద్ధి చెందినప్పుడు దేవుని దేవుడు మన ప్రార్థన ఆలకించినట్లుగా రుజువు అవుతుంది. ఆయన యందు భయభక్తులు గలవారికి ఏ మేలుయు కొదవయ్యుండదని దేవుని వాక్యములో చూస్తున్నాం. మూడోదిగా దేవుని సన్నిధానములో నాకు తోడుగా ఉండాలి అని యబ్బేజు ప్రార్థన చేశాడు. అవును, మనము దేవుని తోడు కోరుకోవాలి. మనంతట్లో మనం బ్రతికేలేం, కానీ ఈ భూలోకంలో ఉన్నంత కాలం కూడా ఆయన కృప లేనిది, ఆయన తోడు లేనిది మనం బ్రతకలేము. కాబట్టి దేవా, నీవు నాకు తోడుగా ఉండాలని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయాలి. యోసేపు యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి అన్య జనాంగాల మధ్యలో, అన్యదేశం మధ్యలో ప్రధానమంత్రి అయినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు మనము అన్యజనాంగం మధ్యలో అభివృద్ధి చెందుతాం, ఆశీర్వాదాలు పొందుతాం. కనుక నాలుగోదిగా మనం చూసినట్లయితే కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించాలని యబ్బేజు ప్రార్థన చేస్తున్నాడు. మన జీవితంలో కూడా కీడు రాకుండా ఉండాలంటే దేవుని సన్నిధానంలో యబ్బేజు వలె మనం కూడా ప్రార్థన చేయాలి. రాబోయే కీడులన్నిటి తప్పించబడాలంటే మనం ముందుగానే దేవుని సన్నిధానంలో, అయ్యా వేటగాని ఉరినాడు తప్పించు, నాశనకరమైన బలహీనతలు రాకుండా తప్పించు నాయనా అని ప్రభునందు ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు ఆయన కీడుల నుంచి తప్పిస్తాడు, మేళ్లతో తృప్తిపరుస్తాడు. కనుక యబ్బేజు ప్రార్థన ఆలకించి తన సహోదరుల కంటే సహోదరుల కంటే ఘన ఘనము పొందిన వాడుగా చేశాడు. కనుక మన జీవితంలో కూడా మనం కూడా యబ్బేజు వలె ప్రార్థన చేసినప్పుడు, నీవు నాకు మొరపెట్టుము, నేను నా నేను నీకు ఉత్తరమిస్తానని దేవుని వాక్యములో వ్రాయబడిన ప్రకారము యబ్బేజు మొరపెట్టినప్పుడు దేవుడు యబ్బేజుకు తోడయ్యున్నాడు, యబ్బేజుని ఆశీర్వదించాడు, యబ్బేజుని అభివృద్ధి చేశాడు. యబ్బేజుని మునుపటి కంటే కీడులన్నింటినీ తప్పించి మేలుతో తృప్తిపరిచాడు. దేవుని మాటలుంటున్న మీరు కూడా యబ్బేజు వలె ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేయండి. దేవుడు మేలులతో మిమ్ముని మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.